గుడ్ ఈవినింగ్ స్టూడెంట్స్ ఈరోజు మన వన్ మార్క్ క్వశ్చన్ అర్థమాటిక్ ప్రోగ్రెషన్ నుంచి తీసుకుందాం ఓకేనా స్టార్ట్ ద క్వశ్చన్ ఇఫ్ ద సమ్ ఆఫ్ ద ఫస్ట్ ఎన్ టర్మ్స్ ఆఫ్ ద ఏపి ఈస్ ఫోర్ ఎన్ మైనస్ ఎన్ స్క్వేర్ దెన్ ఫైండ్ సో దిస్ ద ద్వశ్చన్ ఇది అర్థమేటిక్ ప్రోగ్రెషన్ లో ఉన్నటువంటి క్వశ్చన్ ఇది చాలా ఇంపార్టెంట్ వన్ మార్క్ ఓకేనా సో అస్ స్టార్ట్ ద సొల్యూషన్ ఇక్కడ మనకి ఏమి ఇచ్చారు చెప్పండి సమ్ ఆఫ్ ద ఫస్ట్ టర్మ్స్ ఆఫ్ ద అర్థమేటిక్ ప్రోగ్రెషన్ ఇచ్చారు ఫోర్ ఎన్ మైనస్ స్క్వేర్ అని ఫస్ట్ అది రాదా గివెన్ సమ్ ఆఫ్ ద ఫస్ట్ ఎన్ టర్మ్స్ ఆఫ్ ద అర్థమాటిక్ ప్రోగ్రెషన్ డినోట్ చేస్తాం మనం చెప్పండి ఎస్ఎన్ అనేటువంటి సింబల్ తో మనం డినోట్ చేస్తాం సో ఎస్ఎన్ ఈక్వల్ టు ఫోర్ ఎన్ మైనస్ ఎన్ స్క్వేర్ ఎస్ఎన్ అంటే ఏంటి సమ్ ఆఫ్ ద ద ఫస్ట్ ఎన్ టర్మ్స్ ఆఫ్ అర్థమాటిక్ ప్రోగ్రెషన్ ఓకేనా ఎస్ఎన్ ఈక్వల్ టు ఫోర్ ఎన్ మైనస్ ఎన్ స్క్వేర్ ఇప్పుడు ఎస్ వన్ కనుక్కోండి ఎస్ వన్ మీన్స్ రీప్లేస్ ఎన్ బై వన్ ఎన్ ఉన్న చోటల్లో వన్ రాయండి ఫోర్ ఇంటూ వన్ మైనస్ వన్ స్క్వేర్ ఫోర్ మైనస్ వన్ ఈక్వల్ టు త్రీ ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు ఎస్ వన్ అంటే ఏంటి సమ్ ఆఫ్ ద ద ఫస్ట్ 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 టర్మ్ టర్మ్ సమ్ ఆఫ్ అంటే దే కదా సో ఎస్ వన్ అన్నా ఏ వన్ అన్నా రెండు ఒకటే గుర్తుపెట్టుకోండి ఎస్ వన్ అన్నా ఏ వన్ అన్నా రెండు ఒకటే ఫోర్ ఏ వన్ ఈక్వల్ టు

ఏ వన్ ప్లస్ ఏ టూ అని అర్థం దేర్ ఫోర్ ఏ వన్ ప్లస్ ఏ టూ ఇస్ ఈక్వల్ టు ఫోర్ ఎస్ టెస్ట్ నౌ సబ్స్టిట్యూట్ వన్ ఇన్ టూ సబ్స్టిట్యూటింగ్ వన్ ఇన్ టూ ఏ వన్ మీన్స్ త్రీ త్రీ ప్లస్ ఏ టూ ఇస్ ఈక్వల్ టు ఫోర్ ఇంప్లైస్ ఏ టూ ఇస్ ఈక్వల్ టు ఫోర్ మైనస్ త్రీ వన్ సో ఇక్కడ మీకు ఫస్ట్ టర్మ్ ఏ వన్ తెలుసు సెకండ్ టర్మ్ ఏ టూ కూడా తెలుసు మనం ఏం కనుక్కోవాలి కామన్ డిఫరెన్స్ దే కామన్